శ్రావణ మాసం మనకి స్టార్ట్ అయింది కదండి. అందులో భాగంగా శ్రావణం శుక్రవారం మనకి ఆగస్ట్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున వచ్చిందండి. అయితే ఆ రోజు మొదటి శుక్రవారం కాబట్టి అమ్మవారిని మనం చక్కగా పూజించుకొని ఆ పూజించినట్లయితే సకల అభిష్టాలు చేకూరుతాయండి. అంతేకాకుండా మనం ఈ రోజున అమ్మవారికి మన దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే పాలతో అభిషేకం చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఎర్రని పువ్వులతోనూ కమ్ తామర పువ్వులతోనూ సువాసనాభరితమైన పువ్వులతో అంటే సన్నజాజి, మల్లి, సెంటుజాజి అలాంటి వాటితో కనుక మనం పూజించినట్లయితే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. అందులోనూ ప్రత్యేకంగా మల్లె పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. ఈరోజు చాలా మంగళప్రదమైన చిట్టి గింజలతోనూ, తామర గింజలతోనూ, గోమతి చక్రాలతో కాయిన్స్తోనూ మనం అష్టోత్తరం చేసుకున్నట్లయితే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈరోజు వట్టివేరు వేసి అభిషేకం జలాభిషేకం చేస్తే చాలా మంచిదండి. దాంతో పాటుగా ఈరోజు నాగపంచమి కూడా వచ్చిందండి. అంటే మరియు గరుడ పంచమి. దానికి సంబంధించి ఆల్రెడీ వీడియోస్లో అప్లోడ్ చేసామండి. ఆ రోజు ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది. అండ్ అలాగే ఈరోజు లక్ష్మీ అష్టోత్తరనామము ఇలా అమ్మవారికి ఇష్టమైన వాటితో చేసుకుంటే చాలా మంచిదండి. అండ్ వరలక్ష్మి వ్రతం మనం చాలామంది రెండు వారాలు చేసుకుంటారు. కొంతమందికి రెండో వారం, మూడో వారం కూడా చేసుకుంటూ ఉంటారు. మీ మూడు వారాలు కూడా మనం శుక్రవారాలు మిస్ కాకుండా చేసుకుంటే చాలా మంచిది. మనం పాలను అమ్మవారికి నైవేద్యంగా పెడితే మంచిది. అలానే కుంకుమ పువ్వు నైవేద్యంగా పెడితే అది నైవేద్యంగా పెట్టి మనం స్వీకరిస్తే చాలా మంచిదండి. అంతే ఈరోజు పచ్చిశనగలు నైవేద్యంగా పెట్టడం, పులిహోర ఇలాంటివి కూడా మనం అమ్మవారికి నైవేద్యంగా నైవేద్యంగా పెట్టుకోవాల్సి ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు మనం చేసుకుంటాం. అంటే రెండవ శుక్రవారం రోజు చేసుకోవాలి. కానీ అది మనకి ఆగస్ట్ పదహారవ తేదీన వచ్చింది. కానీ ఆగస్ట్ పదహారవ తేదీ చాలామందికి కొన్ని కొన్ని కారణాల వల్ల కుదరకపోవచ్చు. అలాంటి వారు మరి పురాణాల ప్రకారం పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం అంటే ఈ ఆగస్టు తొమ్మిదవ తేదీని కూడా మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా సరే మీకు రెండవ వారం కుదరకపోతే ఫస్ట్ వారం కూడా మనం చేసుకోవచ్చు. మరి మూడో వారం చేయకూడదా అంటే చేసుకోవచ్చు. కానీ ఈ రెండు కుదరని వారం మూడు వారం చేసుకోవచ్చు. మ్యాక్సిమం మన ఆడవారు ఈ నాలుగో వారాల్లో ఏదో ఒక వారం కుదురుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చు. అయితే కలశం లేని ఆనవాయితీ లేని వారు కూడా అమ్మవారిని చక్కగా అలంకరించుకొని పూలు చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ ఉన్న వారు కూడా ఈ తొమ్మిదవ తర తొమ్మిదవ తేదీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. ముత్తైదువులను కూడా సాయంత్రం పేరంటానికి పిలిచి వారికి వాయనం అనేది ఇచ్చుకోవచ్చండి. అంతేకాకుండా ఈరోజు చిన్న పిల్లలకి మన ఇంటికి పిలిచి వారికి కూడా తాంబూలం ఇచ్చి వారిని మంచిగా చేసుకోవచ్చండి. అయితే మనకి పూజ సా వరలక్ష్మి వ్రతం మొదటి శుక్రవారం చేయాలనుకునే వాళ్ళు ఈ సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి. మనకి తిథి వస్తే చూసుకునేటప్పటికి పంచమి తిథి, హస్త నక్షత్రం. పూజ సమయం వచ్చేసి ఉదయం చేసేటువంటి వారు బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచిదండి. అలా కుదరదు అనుకుంటే నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు చేసుకోవచ్చు. సాయంత్రం చేసుకోవాలి అనుకుంటే ఐదున్నర నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు మనం కంప్లీట్ చేసుకోవచ్చండి. ఈరోజు ముత్తైదువులను కూడా ఆరున్నర నుంచి ఏడు గంటల లోపు ముత్తైదువులను పిలిచి తాంబూలం అనేది మనం ఇవ్వవచ్చండి. అంతేకాకుండా ఈరోజు మణిద్వీప పారాయణ, మణిద్వీప వర్ణన చేసుకున్నా కూడా చాలా మంచిది. అండ్ అలాగే పంచమి కాబట్టి ఎటువంటి దోషాలు కూడా మనకి కలగకోకుండా పుట్ట దగ్గర ఒక వెళ్ళి పా పాలు పోసుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం కూడా చేసుకోవచ్చండి. అండ్ అలాగే ఈరోజు కనకధార స్తోత్రము చదివినా కూడా విశేష ఫలితం కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.